ఆప్కాస్లో పనిచేస్తున్న ఒకే క్యాడర్ ఉద్యోగులందరికీ ఒకే వేతనం అమలు చేయాలి. ఆప్కాస్లో వివిధ విభాగాల్లో పనిచేస్తున్న ఒకే క్యాడర్ ఉద్యోగులందరికీ ఒకే వేతనం అమలు చేయాలి. ఆప్కాస్ ఉద్యోగుల ఐక్యత వర్ధిల్లాలి. ఆప్కాస్ ఉద్యోగుల ఐక్యత
వర్ధిల్లాలి ఆప్కాస్ ఉద్యోగుల ఐక్యత. వివిధ రంగాల్లో పనిచేస్తున్న ప్రభుత్వ రంగ ప్రభుత్వ రంగాల్లో పనిచేస్తున్న ఆప్కాస్ ఉద్యోగుల ఐక్యత. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలి.
అన్న సైడ్ రా అన్న.
ఆప్కాస్ రద్దు విషయంలో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వెంటనే ఆప్కాస్ విషయంలో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు వెంటనే కొనసాగించాలి. ఆప్కాస్ని వెంటనే కొనసాగించాలి. ఆప్కాస్ని వెంటనే
వేతనం అమలు చేయాలి. ఏళ్ల తరబడి ఆప్కాస్లో ఉన్న ఉద్యోగులందరినీ పర్మనెంట్ చేయాలి. ఏళ్ల తరబడి పనిచేస్తున్న ఉద్యోగులందరినీ పర్మనెంట్ చేయాలి. ఆప్కాస్ విధానాన్ని రద్దు చేసి ఏజెన్సీలకు బదలాయించొద్దు. ఆప్కాస్ విధానాన్ని రద్దు చేసి ఏజెన్సీలకు అప్పగించొద్దు. ఆప్కాస్ ఉద్యోగులందరికీ ఉద్యోగ భద్రత కల్పించాలి. ఆప్కాస్ ఉద్యోగులందరికీ ఉద్యోగ భద్రత కల్పించాలి. రాష్ట్ర ప్రభుత్వ విధానాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలి. ఆప్కాస్ రద్దు విధానాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలి. ఆప్కాస్లో ఉద్యోగులందరినీ పర్మనెంట్ చేయాలి. ఒకే కేడర్లో పనిచేసిన ఉద్యోగులందరికీ ఒకే వేతనం అమలు చేయాలి. ఆప్కాస్ ఉద్యోగులందరికీ ప్రతి ఆరు నెలలకు కరువు భత్యం అమలు చేయాలి. ఆప్కాస్ ఉద్యోగులందరికీ సెలవులు అమలు చేయాలి. ఆప్కాస్ ఉద్యోగులందరికీ సెలవులు అమలు చేయాలి. కారుణ్య నియామకాలు చేపట్టాలి. కారుణ్య నియామకాలు చేపట్టాలి. ఆప్కాస్ రద్దు ప్రతిపాదన వెంటనే విరమించుకోవాలి. ఆప్కాస్ రద్దు చేసి ఏజెన్సీలకు ఇవ్వాలనే నిర్ణయాన్ని ప్రభుత్వం వెంటనే వెనక్కి తీసుకోవాలి. ఆప్కాస్లను ఉద్యోగులందరికీ మినిమం టైం స్కేల్ అమలు చేయాలి. సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలి. అవుట్ సోర్సింగ్ ఉద్యోగులందరినీ రెగ్యులరైజ్ చేయాలి. ఆప్కాస్ ఉద్యోగుల ఐక్యత వర్ధిల్లాలి. ఆప్కాస్ ఉద్యోగుల ఐక్యత వర్ధిల్లాలి. ఆప్కాస్ ఏజెన్సీని ఆప్కాస్ రద్దు చేసి ఏజెన్సీలకు ఇవ్వాలనే నిర్ణయాన్ని ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలి. ఆప్కాస్ రద్దు చేసి ఏజెన్సీలకు ఇవ్వాలనే నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి. ఆప్కాస్ ఉద్యోగులందరికీ మినిమం టైం స్కేల్ అమలు చేయాలి. వివిధ విభాగాల్లో పనిచేస్తున్న ఉద్యోగులందరికీ సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలి.
ఉద్యోగులను ఇబ్బందుల పాలకు గురి చేసే ప్రభుత్వ నిర్ణయాలు వెనక్కి తీసుకోవాలి.
వెనక్కి తీసుకోవాలి, వెనక్కి తీసుకోవాలి.
ఆప్కాస్ ఉద్యోగులందరికీ ఉద్యోగ భద్రత కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
ఆప్కాస్ ఉద్యోగులందరికీ ఉద్యోగ భద్రత కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
ప్రతి ఆరు నెలలకు వీడీఏ అమలు చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి.
ప్రతి ఆరు నెలలకి వీడీఏ అమలు చేయాలి. ఉద్యోగులందరికీ సెలవులు అమలు చేయాలి.
చేయాలి.
ఆప్కాస్ ఉద్యోగులందరికీ సెలవులు అమలు చేయాలి.